ఓం శాంతి. ఎనిమిది నాలుగు పంతొమ్మిది వందల ఎనభై రెండు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. లౌకిక అలౌకిక సంబంధాల త్యాగం. ఈరోజు బాప్దాదా తన మహాదాని వరదాని విశేష ఆత్మలను చూస్తున్నారు. మహాదాని వరదానిగా అయ్యేందుకు ఆధారం మహాత్యాగి. మహాత్యాగిగా అవ్వకుండా మహాదాని వరదానిగా అవ్వలేరు. మహాదానులు అనగా లభించిన ఖజానాలను స్వార్థం లేకుండా సర్వాత్మలకు ఇచ్చే నిస్వార్థులు. స్వస్వార్థము నుండి దూరంగా ఉండే ఆత్మయే మహాదానిగా అవ్వగలదు. వరదాని సదా స్వయంలో గుణాలను, శక్తులను, జ్ఞాన ఖజానాలను నింపుకునే సంపన్నమైన ఆత్మకు ఎల్లప్పుడూ సర్వాత్మల పట్ల శ్రేష్ఠ మరియు శుభభావన మరియు సర్వల సర్వుల యొక్క కళ్యాణము ఉండాలి. ఇటువంటి శ్రేష్ఠ కోరికను ఉంచుకుంటూ అందరికీ నేను మంచి చెయ్యాలి అని సదా ఆత్మిక దయా హృదయము, విశాల హృదయము కలిగిన ఆత్మ వరదానిగా అవ్వగలదు. ఇందుకొరకు మహాత్యాగిగా అవ్వడం అవసరం. త్యాగం యొక్క నిర్వచనమును కూడా వినిపించాము. మొదటి త్యాగము మీ దేహ స్మృతి యొక్క త్యాగము. రెండవది దేహ సంబంధాల త్యాగం. దేహ సంబంధంలో మొదటి విషయంగా కర్మేంద్రియాల సంబంధమును వినిపించాము. ఎందుకంటే రోజులో ఇరవై నాలుగు గంటల సంబంధం ఈ కర్మేంద్రియాలతోటే ఉంటుంది. ఇంద్రియాలను జయించిన ఆత్మగా అవ్వటం, అధికారి ఆత్మగా అవ్వటం ఇది రెండవ అడుగు. దీని స్పష్టీకరణను కూడా విన్నారు. ఇప్పుడు మూడవ విషయం ఏమిటి అంటే దేహంతో పాటు వ్యక్తుల సంబంధం. ఇందులో లౌకిక మరియు అలౌకిక సంబంధాలు వస్తాయి. రెండు సంబంధాలలోనూ మహాత్యాగులు అనగా నష్టోమోహులు. నష్టోమోహుల లక్షణం రెండు సంబంధాలలోనూ ఎవరి పట్ల అయిష్టం ఉండదు, ఎవరితోనూ ఆకర్షణ ఇష్టము ఉండదు, ఎవరికి వశమై ఉండరు. ఒకవేళ ఎవరి పట్లనైనా ద్వేషం ఉన్నట్లయితే ఆత్మలోని అవగుణము లేక మీ మనస్సుకు ఇష్టం లేని కర్మ పదే పదే మీ బుద్ధిని విచలితం చేస్తుంది. అనుకోకపోయినా కూడా సంకల్పాలలో, మాటలలో, స్వప్నంలో కూడా వారిని గురించిన చెడు చింతన స్వతహాగానే జరుగుతుంది. బాబాను గుర్తు చేసుకుంటారు, కానీ ఎదురుగా ఆత్మే వస్తుంది. హృదయము పరవశమై ఉన్నప్పుడు అక్కడ మంచి కానీ లేదు చెడు కానీ మీకు శత్రుత్వం ఉంటే కూడా ఆకర్షణ ఉన్న ఆత్మ అనుకోకపోయినా కూడా తన వైపు ఆకర్షితం చేసేస్తుంది. తాను గుణాలు మరియు స్నేహ రూపంలో బుద్ధిని ఆకర్షితము చేస్తుంది. మరియు ద్వేషం కలాత్మ స్వార్థము పూర్తి కానందువల్ల స్వార్థం బుద్ధిని విచలితం చేస్తుంది.
ఎప్పటి వరకు అయితే స్వార్థం పూర్తిగా వెళ్ళిపోదో అప్పటి వరకు ఆత్మ పట్ల విరోధమైన సంకల్పాలు వెళ్ళవు, లేక కర్మల యొక్క ఖాతా సమాప్తం అవ్వదు. ద్వేషానికి బీజం స్వార్థం యొక్క రాయల్ స్వభావము కావాలి. వీరు ఇది చెయ్యాలి, అది చెయ్యకూడదు, ఇది జరగాలి కనుక కావాలి అన్న ఈ కోరిక, నేను చెప్పినట్టే జరగాలి అనేది ఆత్మ పట్ల వ్యర్థ సంబంధాన్ని జోడిస్తుంది. అయిష్టము కలిగిన ఆత్మల పట్ల సదా వ్యర్థ చింతన ఉన్న కారణంగా పరదర్శన చక్రధారులుగా అవుతారు. ఇరుకుపోయారు, అదే తిరుగుతూ ఉంటుంది మైండ్లో వాళ్ళని గురించి. ఈ వ్యర్థ సంబంధం కూడా మిమ్మల్ని నష్టోమోహులుగా అవ్వనివ్వదు. ప్రేమలో మోహం ఉండదు, కానీ ఏదో చాలా కష్టంతో అలా ఉంటారు. ఇంకా ఏమంటారు, నేనైతే విసిగిపోయాను. మరి ఎవరైతే విసిగిస్తారో వారిపైకి బుద్ధి అయితే వెళ్తోంది కదా, సమయం కూడా వెళ్ళిపోతుంది, బుద్ధి కూడా వెళ్తోంది, మరియు శక్తులు కూడా వెళ్ళిపోతాయి. కనుక ఒకటి ఇటువంటి సంబంధము, రెండవది వినాశీ స్నేహము మరియు ప్రాప్తి ఆధారంతో మరియు అల్పకాలికం కొరకు ఆధారమైన కారణంగా లగావ్ మరియు జుకావ్, ఆకర్షణ మరియు పరవశం, ఇవి కూడా లౌకిక అలౌకిక సంబంధాలలో బుద్ధిని తమ వైపుకు లాగేస్తాయి. లౌకికంలో అయితే దేహ సంబంధికుల ద్వారా స్నేహం లభిస్తుంది, ఆధారం లభిస్తుంది, ప్రాప్తి ఉంటుంది. కనుక ఆ వైపున విశేషమైన మోహం వెళ్తుంది కదా. ఆ మోహమును పోగొట్టుకునేందుకు పురుషార్థము చేస్తారు. ఏ వైపుకు బుద్ధి వెళ్ళకూడదు అన్న లక్ష్యాన్ని ఉంచుకుంటారు. లౌకికమును వదిలిన తర్వాత అలౌకిక సంబంధాలలో కూడా ఈ విషయాలన్నీ బుద్ధిని ఆకర్షితం చేస్తాయనగా బుద్ధి యొక్క జుకావ్ వశాన్ని అంటే వశం కావడాన్ని సహజంగానే తన వైపుకు చేసుకుంటుంది. ఇది కూడా దేహదారుల సంబంధమే. జీవితంలో ఏదైనా సమస్య వచ్చినా, మనస్సులో ఏదైనా చిక్కు ప్రశ్నలకు సంబంధించిన విషయాలు ఉన్నా అనుకోకుండానే అల్పకాలికంగా ఆధారమును ఇచ్చే లేక అల్పకాలిక ప్రాప్తిని చేయించే లగావ్ ఆకర్షణ కల ఆత్మనే గుర్తుకొస్తుంది. బాబా గుర్తుకు రారు. ఇంకా ఇటువంటి ఆకర్షణను కలిగించే ఆత్మలు తమను తాము రక్షించుకునేందుకు లేక తామే కరెక్ట్ అన్నది నిరూపించుకునేందుకు ఏం ఆలోచిస్తారు మరియు ఏం మాట్లాడతారు అంటే, బాబా అయితే నిరాకారుడు మరియు బ్రహ్మబాబా అయితే ఆకారి ఫరిస్తా. సాకారంలో అంటే ఇక్కడ మనమే కదా తప్పకుండా ఉన్నాము అంటే తప్పకుండా ఇతరులు కూడా మనకు కావాల్సి వస్తుంది కదా. కానీ వారు దీనిని మర్చిపోతున్నారు. ఒకవేళ ఒక్క బాబాతో సర్వ సంబంధాలు, సర్వ సంబంధాల అనుభవం మరియు సదా ఆధారమునిచ్చే దాతపై స్థిరమైన విశ్వాసం ఉన్నట్లయితే, నిజంగా నిశ్చయం ఉన్నట్లయితే, బాప్దాదా నిరాకారంగా ఆకారంగా ఉన్నా కూడా స్నేహ బంధనంలో బంధింపబడి ఉన్నారు. మీపైన చాలా స్నేహం, ప్రేమ ఉంది. సాకార రూపపు అనుభవాన్ని కూడా ఇక్కడ ఎవరు ప్రేమ మీ పైన చూపిస్తున్నారో అలాంటి ప్రేమను కూడా అనుభూతి కలిగిస్తారు. మరి మీకు అలా అనుభవం కాకపోవటానికి కారణం ఏంటి? సర్వ సంబంధాలు ఒక్క బాబాతోని ఉంచుకోవాలి అని జ్ఞానం ద్వారా తెలుసుకున్నారు. కానీ జీవితంలో సర్వ సంబంధాలు తండ్రితో ఉంచుకోలేదు. ఒక్కరితోనే ఉంటుంది సంబంధం అంటే. నాన్న అంటే నాన్నే, అమ్మ అంటే అన్నే, అన్న అంటే వేరే వాళ్ళు కాదు, అన్న అంటే అన్నే, అక్క అంటే అక్కే. మరి ఇక్కడ బాబాతో సర్వ సంబంధాలు అన్నప్పుడు అమ్మ అంటే ఇంకా నాన్న అంటే, పతి అంటే, వారసుడు అంటే ఈ సంబంధం ఉంచుకున్నట్ట లేదా? రెండు వైపులా ఉండదు కదా. అది నిమిత్త మాత్రం శరీరానికి కొద్ది రోజులు, ఇది పర్మనెంట్ సంబంధం కదా. ఇలా తెలుసుకుంటాం. తెలుసుకున్న తర్వాత అది అమలులోకి తీసుకురావడము అంటే సర్వ సంబంధాలను మీరు తీసుకురాలేదు కనుక సాక్షాత్తు సర్వ సంబంధాల అనుభూతిని తండ్రి నుండి తీసుకోలేకపోతున్నారు, అంటే చేసుకోలేకపోతున్నారు. భక్తి మార్గంలో భక్తుల మాలలో శిరోమణి అయిన మీరాకు కూడా సాక్షాత్కారం అవ్వలేదు, కానీ సాక్షాత్తు అనుభవం కలిగింది. మరి జ్ఞానసాగరుడి డైరెక్ట్ జ్ఞానస్వరూప పిల్లలు మీరు. మరి మీకు సాకార రూపంలో సర్వప్రాప్తులకు ఆధారమూర్తి, సదా ఆధారమునిచ్చే దాత అయిన బాబా అనుభవము కాకుండా ఉండగలరా? మరి మీరు సర్వశక్తివంతుడిని వదిలి యథాశక్తి ఆత్మలను ఎందుకు ఆధారం చేసుకుంటారు? గుహ్య కర్మల లెక్కను కూడా బుద్ధిలో ఉంచుకోండి. కర్మల లెక్క ఎంత గుహ్యమైనది దీన్ని తెలుసుకోండి. ఏ ఆత్మ ద్వారానైనా అల్పకాలికమైన ఆధారమును తీసుకున్నట్లయితే, ప్రాప్తికి ఆధారమును చేసుకున్నట్టయితే, ఆత్మవైపు బుద్ధి లొంగిపోయినందువల్ల కర్మాతీతులుగా అయ్యేందుకు బదులుగా కర్మ బంధనం బంధింపబడుతుంది. ఒకరు ఇచ్చారు, మరొకరు తీసుకున్నారు. ఆత్మకు ఆత్మతో ఇచ్చిపుచ్చుకోవడం అవుతుంది. మరి ఇచ్చిపుచ్చుకునే లెక్క తయారైందా లేక సమాప్తమైందా? ఆ సమయంలో ఎలా అనుభవం చేస్తారు అంటే మేము ముందుకు వెళ్తున్నాము అని అనుకుంటారు, కానీ అలా ముందుకు వెళ్ళడం అనేది ముందుకు వెళ్ళటం కాదు. కర్మ బంధనాల లెక్క పత్రపు ఖాతాను జమ చేసుకున్నట్లు, లెక్కాచారం జోడించినట్లు. రిజల్ట్ ఏమవుతుంది? ఇప్పుడేమో బాగానే ఉంది, ఆకర్షణలంతా భలే తాత్కాలికంగా ఆనందాన్ని కలిగించవచ్చు, చాలా ప్రయోజనం ఉంది అని భావిస్తారు. బాబా పైన ఉన్నారు, వీళ్ళే కదా మాకు సహాయం చేసేది, వీరే కదా మాకు ఉపయోగపడేది, వీరే కదా మాకు ప్రేమను చూపించేది. ఇంట్లో వారితోనూ అలాగే అనుకుంటారు, ఇంకా వేరే కూడా అనుకోవచ్చు. ఇవన్నీ ఏమైంది? కర్మ బంధన ఆత్మ బాబాతో సంబంధం యొక్క అనుభవాన్ని చేసుకోలేకపోతుంది. కర్మ బంధనము అనే బరువు కలిగిన ఆత్మ స్మృతి యాత్రలో సంపూర్ణ స్థితి యొక్క అనుభవాన్ని చేయలేదు. వీరు స్మృతి సబ్జెక్ట్లో యోగంలో ఎల్లప్పుడూ బలహీనులుగానే ఉంటారు. వాస్తవంగా యోగం అంటే చాలా ఇష్టం ఉండాలి. ఎందుకంటే తండ్రిని స్మృతి అంటే ఈజీ. బాబాతో మాట్లాడు మాట్లాడండి. మనుషులతో ఎలా మాట్లాడతారు? ఎంతసేపు అయినా మాట్లాడతారు, జీవితాంతం మాట్లాడతాం ఇంట్లో వాళ్ళతో. నిజంగా నిశ్చయం ఉంటే ఇంట్లో వారు మన ఇంట్లో ఉన్నారు, మన తండ్రి, మన సర్వ సంబంధి కూడా నమ్మిన తర్వాత ఇంకా బాబాను స్మృతి చేసేది, గుర్తు చేసుకునేది ఏం కష్టం? జ్ఞానాన్ని వినటము వినిపించడంలో చాలా తెలివిగల వారిగా ఉంటారు, సెన్సిబుల్గా కూడా ఉంటారు, వివేకవంతులు. కానీ ఎస్సెన్స్ఫుల్ సారస్వరూపులుగా మాత్రం కావటంలే. సేవ చేసేకి యోగ్యులుగా ఉన్నారు కానీ విఘ్న వినాశకులుగా లేరు. సేవను వృద్ధి చేస్తారు కానీ విధిపూర్వకంగా వృద్ధి ఉండదు. కనుక ఇటువంటి ఆత్మలు కర్మ బంధనాల బరువు కారణంగా స్పీకర్లుగా అంటే బాగా ఉపన్యాసాలు ఇచ్చేవారిగా అవ్వగలరు, కానీ స్పీడ్లో వెళ్ళలేరు. తీవ్ర పురుషార్థం ఉండదు, అనగా ఎగిరే కళలోని స్పీడును అనుభవము చేయలేకపోతారు. కనుక ఈ రెండు రకాలైన దేహ సంబంధాలు అక్కడ ఇష్టం ఉన్నా అయిష్టమున్నా మహాత్యాగులుగా అవ్వనివ్వవు. కనుక కేవలం మొదట ఏ ఆత్మతోనైనా ద్వేష సంబంధంతోనైనా, అది కూడా సంబంధమే, ద్వేషం ఉంది ఆత్మతో అంటే ప్రాప్తి ఆధారం యొక్క సంబంధం, వాళ్ళ నుంచి నాకు లాభం ఉంది, ఏదో ఆకర్షణ ఉంది కదా, ఇలాంటి ప్రాప్తి ఆధారం యొక్క సంబంధంతోనైనా ఆకర్షణ అయితే లేదు కదా అని ఈ దేహ సంబంధాలు రెండింటినీ చెక్ చేసుకోండి. ఇష్టం ఉండకూడదు, ప్రేమ ఉండకూడదు, వ్యతిరేక భావన ఉండకూడదు. వారు కూడా మాటి మాటి గుర్తుకొస్తూ ఉంటారు. పదే పదే బుద్ధి అటువైపుకు వెళ్ళడం అనక లొంగుబాటు కలిగి ఉండడం, భారం ఉంది అని అది నిరూపిస్తుంది. బరువు కలిగిన వస్తువు క్రిందకు వాలిపోయి ఉంటుంది కనుక ఇది కూడా కర్మల భారంగా తయారవుతుంది. కనుక బుద్ధి యొక్క లొంగుబాటు వద్దనుకున్నా కూడా అక్కడే ఉంటుంది. అర్థమైందా? ఇప్పుడైతే దేహ సంబంధానికి చెందిన విషయాన్ని వినిపించాము.
కనుక దేహ సంబంధాలను త్యాగం చేశానా, లౌకికమును త్యాగం చేసి అలౌకికంలో జోడించానా అని ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. కర్మాతీతులుగా అయ్యే ఆత్మలారా, ఈ కర్మ బంధనాలను కూడా త్యాగం చేయండి. బ్రాహ్మణుల కొరకు ఈ సంబంధాల త్యాగమే త్యాగం అవుతుంది. మరి త్యాగం యొక్క నిర్వచనం ఏంటో అర్థమైందా? ఇప్పుడు ఇంకా వినిపిస్తాము. త్యాగానికి చెందిన సప్తాహ కోర్సు నడుస్తుంది, ఏడు రోజుల కోర్సు. నేటి ఈ లెసన్ పక్కా అయిందా? బ్రాహ్మణుల విశేషతయే మహాత్యాగి. త్యాగం లేకుండా భాగ్యాన్ని పొందలేరు. బ్రహ్మ కుమారులు మరియు బ్రహ్మ కుమారీలుగా అయిపోయాము కనుక త్యాగము జరిగినట్టే అని అయితే భావించడం లేదు కదా, భ్రమపడడం లేదు కదా. బ్రహ్మ కుమారులు మరియు బ్రహ్మ కుమారీల కొరకు త్యాగము నిర్వచనం గుహ్యమైనదిగా ఉంటుంది. అర్థమైందా? అచ్చా. సదా నిస్వార్థులు, సర్వుల కళ్యాణకారులు, సర్వప్రాప్తులను సేవలో పెట్టి జమ చేసుకునేవారు జన్మ జన్మాంతరాలకు. దాత పిల్లలు సదా ఇచ్చేవారు, తీసుకునే అల్పకాలికమైన ప్రాప్తి నుండి నిష్కాములు, సదా సర్వుల పట్ల శుభభావన కళ్యాణపు కోరికను ఉంచుకునే మహాదానులు, వరదానులు అయిన ఇటువంటి శ్రేష్ఠ ఆత్మలకు బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు నమస్తే. టీచర్లతో సేవాధారి ఆత్మలకు ఎల్లప్పుడూ బాబా సమానంగా అవ్వాలి అన్న ఇదే లక్ష్యం ఉంటుందా? బాబా సమానంగా సీట్పై సెట్ అవ్వండి. బాబా ఏ విధంగా శిక్షకులుగా ఈ శిక్షణనిచ్చేందుకు నిమిత్తులుగా అవుతారో అలా సేవాధారి ఆత్మలు బాబా సమానంగా కర్తవ్యంలో స్థితులు అవ్వాలి. కనుక బాబా గుణాలు ఏవో అవే నిమిత్తంగా అయినా సేవాధారుల గుణాలుగా అవ్వాలి. కనుక మొదట ఏ మాటలు మాట్లాడుతున్నానో అవి బాబా సమానంగా ఉన్నాయా? ఏ సంకల్పాలను చేస్తున్నానో అవి బాబా సమానంగా ఉన్నాయా అని చెక్ చేసుకోండి. ఒకవేళ అలా లేనట్లయితే వాటిని చెక్ చేసుకుని వెంటనే చేంజ్ చేసుకోండి, మార్చుకోండి. కర్మల వరకు ఆ పనులు చేసే వరకు వెళ్ళకండి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత ప్రాక్టికల్లోకి తీసుకురావడం వలన ఏమవుతుంది? బాబా ఏ విధంగా సదా సేవాధారిగా ఉంటూ సర్వులకు ప్రియమైన వారిగా మరియు సర్వుల నుండి అతీతులుగా ఉన్నారు, అలా సేవ చేస్తూ సర్వులకు ఆత్మిక ప్రియమైన వారిగా కూడా ఉంటారు మరియు తోడు తోడుగా సర్వుల నుండి అతీతంగా కూడా ఉంటారు. బాబా యొక్క ముఖ్యమైన విశేషత ఎంత ప్రియమైన వారు అంత అతీతమైన వారు. అలా బ్రహ్మ బాబా సమానంగా సేవలో ప్రియమైన వారు మరియు బుద్ధి యోగము ద్వారా సదా ఒక్క బాబాకు ప్రియమైన వారు మరియు సర్వులకు అతీతం. ఇటువంటి వారినే బాబా సమానమైన సేవాదారులు అని అంటారు. కనుక శిక్షకులుగా అవ్వడం అనగా బాబా యొక్క విశేషమైన ఈ విశేషతను ఫాలో చేయడం. సేవలో అయితే అందరూ చాలా మంచిగా శ్రమ పడుతున్నారు, కానీ ఎక్కడ అతీతంగా అవ్వాలి మరియు ఎక్కడ ప్రియమైన వారిగా అవ్వాలి అన్న దీనిపై విశేషమైన అటెన్షన్ ఉంచాలి. ఒకవేళ సేవను ప్రేమతో చేయకపోతే అది కూడా మంచిది కాదు. మరియు ప్రేమలో ఇరుక్కుపోయి సేవ చేస్తే అది కూడా మంచిది కాదు. కనుక ప్రేమతో, ఆత్మిక ప్రేమతో సేవ చేయాలి. అయితే అతీత స్థితిలో స్థితులై చేయాలి. ఆత్మ అనుకుంటేనే, నేను ఆత్మ వారు ఆత్మ అనే భావన ఉంటేనే అతీతంగా ఉండి సేవ చేయగలరు. అప్పుడే సేవలో సఫలత ఉంటుంది. ఒకవేళ శ్రమ పడిన లెక్కలో సఫలత తక్కువగా లభిస్తే ప్రియమైన వారిగా మరియు అతీతమైన వారిగా అయ్యే బ్యాలెన్స్లో తప్పనిసరిగా లోటు ఉంటుంది. కనుక సేవాధారి అనగా బాబాకు ప్రియమైన వారు మరియు అతీతమైన వారు. ఇదే అన్నిటికంటే మంచి స్థితి. దీనినే కమల పుష్ప సమానమైన జీవితము అని అంటారు. మట్టి నుండి నీటి నుండి అతీతంగా ఉండడం. దాని జన్మస్థానమేమో మట్టినే, నీరే, కానీ అతీతంగా. గృహస్థంలో ఉన్నారు, ఈ ప్రపంచంలో ఉన్నారు, కానీ అతీతంగా ఉండాలి. ఆత్మభావన ఉంటే అతీతంగా ఉండగలం. కనుకనే శక్తులకు కమలాసనాన్ని కూడా ఇస్తారు. కమల పుష్పంపై ఆసీనులైనట్లుగా చూపిస్తారు. ఎందుకంటే కమలం సమానం ప్రియమైన వారు మరియు అతీతమైన వారు. మరి సేవాదారులందరూ కమలాసనంపై విరాజమానమయ్యారు కదా. ఆసనము అనగా స్థితి, మీ మనస్సు యొక్క స్థితి. స్థితికే ఆసనం యొక్క రూపాన్ని ఇచ్చేశారు. లేకపోతే కమల పుష్పం పైన అయితే ఎవరు కూర్చోరు. కనుక ఎల్లప్పుడూ కమలాసనంపై కూర్చోండి. న్యారా ప్యారాగా భిన్నంగా ఉండండి, ప్రియంగా ఉండండి. కమలం ఎప్పుడు బురదలోకి అయితే పోవడం లేదు కదా. దీనిపై సదా ధ్యాస ఉంచాలి. దేహాభిమానం, దేహ సంబంధాలపైన, వస్తు వైభవాలపైన ఆకర్షణలు అనేవి మట్టి, బురద, నీరు, అది దాని నుండి అతీతంగా ఉండాలి. కుమారులతో ఫస్ట్ గ్రూప్. కుమార జీవితంలో బాబా వారిగా అవ్వడం ఎంత భాగ్యానికి గుర్తు. మేము అనేక బంధనాలలోకి వెళ్ళడం నుండి రక్షింపబడ్డాము అని అనుభవం చేస్తున్నారా? కుమార్ జీవితము అనగా అనేక బంధనాల నుండి ముక్తి జీవితం.
ఏ విధమైన బంధనము లేదు. దేహభానానికి చెందిన బంధనం కూడా ఉండకూడదు. ఈ దేహ బంధనం నుండి అన్ని బంధనాలు వచ్చేస్తాయి. కనుక స్వయాన్ని ఎల్లప్పుడూ ఆత్మ ఆత్మ సోదరాత్మలు అని భావించి నడుస్తూ ఉండండి. ఈ స్మృతి ద్వారా కుమార్ జీవితము సదా నిర్విఘ్నమై ముందుకు వెళ్ళగలదు. సంకల్పాలు మరియు స్వప్నంలో కూడా ఎటువంటి బలహీనత ఉండకూడదు. వీరిని విఘ్న వినాశకులు అని అంటారు. మేము ఆత్మలము అన్న ఈ స్మృతి నడుస్తూ తిరుగుతూ న్యాచురల్గా ఉండాలి. దేహభావం ఎలా ఉందో ఇప్పుడు నేను నేను అని శరీరాన్ని అనుకోవడం అలా న్యాచురల్గా ఉండాలి. చూసినా కూడా ఆత్మనే చూడాలి, విన్నా కూడా ఆత్మగే అయి వినాలి. పాఠాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. కుమారులు సేవలైతే చాలా ముందుకు వెళ్తారు, కానీ సేవ చేస్తూ ఒకవేళ స్వ ఆత్మ సేవను మర్చిపోయినట్లయితే మళ్ళీ విఘ్నాలు వస్తాయి. కుమారులు అంటే హార్డ్ వర్కర్లు, కష్టపడి శ్రమించేవారుగా అయితే ఉండనే ఉన్నారు, కానీ నిర్విఘ్నులుగా అవ్వాలి. స్వసేవ మరియు విశ్వసేవ రెండింటి బ్యాలెన్స్ ఉండాలి. స్వసేవలో నిర్లక్ష్యంగా అయ్యేంతగా సేవలో బిజీ అవ్వవద్దు. ఎందుకంటే కుమారులు తమను ఎంతగా ముందుకు తీసుకువెళ్ళాలి అనుకుంటే అంతగా ముందుకు తీసుకెళ్ళగలరు. కుమారులలో శారీరక శక్తి కూడా ఉంది, తోడు తోడుగా దృఢ సంకల్పాల శక్తి కూడా ఉంది. కనుక ఏది కావాలనుకుంటే దానిని చేయగలరు. ఈ రెండు శక్తుల ద్వారా దృఢత్వం ఒకటి, శారీరక శక్తి ద్వారా ముందుకు వెళ్ళగలరు. కానీ బ్యాలెన్స్ కళ ఎక్కే కళలోకి తీసుకువెళ్తుంది. రెండు ఉంటే స్వసేవ మరియు విశ్వసేవ, ఈ రెండింటి బ్యాలెన్స్ ఉన్నట్లయితే నిర్విఘ నిర్విఘ్న వృద్ధి జరుగుతుంది. అంటే విఘ్నాల నుండి అతీతంగా విఘ్నాలను జయించిన వారై అప్పుడే కదా వృద్ధి అయ్యేది, విఘ్నాలను పోగొట్టుకుంటే. సమాప్తం చేసుకోవాలి. సెకండ్ గ్రూప్ మళ్ళీ కుమారులతోనే బాబా చెప్తూ ఉన్నారు. కుమారులు సదా బాబాతో ఉన్నట్లుగా భావిస్తున్నారా? బాబా మరియు నేను ఎల్లప్పుడూ తోడు తోడుగా ఉన్నాము, ఇలా సదాకాలపు సహచరులుగా అయ్యారా? మామూలుగా కూడా జీవితంలో ఎల్లప్పుడూ ఎవరో ఒకరిని సహచరులుగా చేసుకుంటారు. మరి మీ జీవిత సహచరుడెవరు? బాబా అన్నారు. ఇటువంటి సత్యమైన సహచరుడు మరెప్పుడూ లభించడు. ఎంత ప్రియమైన సహచరులు అయినప్పటికీ దేహధారి సహచరులు సదాకాలపు సహచరులుగా ఉండలేరు. కానీ ఈ ఆత్మిక సత్యమైన సహచరుడు సదా తోడు నిర్వర్తిస్తారు.
ఎల్లప్పుడూ జతలోనే ఉంటారు. మరి కుమారులు లోన్లీ వారా లేక కంబైన్డ్గా ఉన్నారా? కంబైన్డ్ బాబా అన్నారు. మళ్ళీ మరి ఏ ఇతరులను సహచరులుగా చేసుకునే సంకల్పమైతే రాదు కదా. ఎప్పుడైనా ఏదైనా కష్టం వచ్చినా, అనారోగ్యం వచ్చినా, భోజనాన్ని తయారు చేసుకోవడంలో కష్టం అనిపించినప్పుడు సహచరుడి అంటే సహచరులు అంటే ఎవరో ఒకరిని తోడు చేసుకోవాలి అనే సంకల్పం వస్తుందా రాదా? ఎప్పుడైనా అటువంటి సంకల్పం వచ్చినట్లయితే దానిని వ్యర్థ సంకల్పంగా భావించి సదాకాలం కొరకు క్షణంలో సమాప్తం అప్పుడే చేసేయాలి, ఇంకెప్పటికీ రాకూడదు. ఎందుకంటే ఈరోజు సహచరుడిగా భావించి సహచరులుగా చేసుకుంటారు, కానీ రేపు వారు ఉంటారు అని నమ్మకం ఏమిటి? క్లోజ్ ఫ్రెండ్ అయినా సరే, లేదు ఎవరినైనా సరే. కనుక వినాశీ సహచరిని తయారు చేసుకున్నందువలన లాభమేముంది? కనుక సదా కంబైన్డ్గా భావించడం ద్వారా తండ్రితో ఇతరమైన సంకల్పాలన్నీ సమాప్తమైపోతాయి. ఎందుకంటే సర్వశక్తివంతుడు తోడుగా ఉన్నారు. సూర్యుడి ముందు అంధకారం ఏ విధంగా ఉండలేదో అలా సర్వశక్తివంతుడి ముందు మాయ నిలవజాలదు. కనుక అందరూ మాయాజీతులుగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.